చాలా సంఘర్షణ వస్తుంది జనసేనలో కూడా.
హ్మ్. హ్మ్. కానీ ఈ అలకలు, నిరసనలు, ఆవేదనలు ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి వస్తున్నాయి. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ నిరసనల వల్ల నష్టపోయేది టీడీపీ కంటే జనసేన, బీజేపీల వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటప్పుడు?
ఇప్పుడు టోటల్ పొత్తులోనే ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ పొత్తులు ఫస్ట్ పబ్లిక్ యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
2014లో యాక్సెప్ట్ చేయలే. అప్పుడు కూడా ఏంటి అత్యవసర వేసింది మార్కులు. ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే 2014లో అత్యవసర మార్కులు వేసారు, 102 కదా వచ్చింది, 46.5% ఓట్లు, 45% jagan కి కదా, అత్యవసర మార్కులే వేశారు ఆ రోజున.
హ్మ్. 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 అంతే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున బాగా హైప్ ఇచ్చారు జనసేన, కాపుల్ని మీరందరూ ఐక్యం అవ్వండి, అది చేద్దాం ఇది చేద్దాం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి వాళ్ళకి రేపు పొద్దున 25-30 పడేస్తే కాపులు ఎందుకు ఓటేయాలి తెలుగుదేశాన్ని?
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళకి కమ్మ సామాజిక వర్గంతో శత్రుత్వం ఉంది, లేకపోతే తెలుగుదేశంతో శత్రుత్వం ఉంది కాపులు.
హ్మ్.
jagan తోనూ రెడ్డితో గొడవే ఉంది వాళ్ళకి, ఎందుకు వేయాలి ఇటు?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1, తమ వాడు సీఎం అవుతాడంటే వేద్దాం అనుకుంటున్నారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ సీఎం లేనప్పుడు వాడు ఎందుకు వేయాలి? సీఎం లేక తమ బద్ధ శత్రువులు మొదటి నుంచి వర్గ శత్రువులుగా
హ్మ్. హ్మ్.
పెరిగినప్పటి నుంచి వాళ్ళన్న యూత్ అందరికి కూడా ఆ శత్రుత్వం ఉంది, వర్గ శత్రుత్వం.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు అకస్మాత్తుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తే పవన్ కళ్యాణ్ సీఎం అవుతున్నాడంటే వేస్తారు, కానీ పవన్ కళ్యాణ్ సీఎం కాదంటే ఎందుకు వేస్తారు వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్.
ఓ 25-30 వేస్తే ఎందుకు వేస్తారు వాళ్ళు భారతీయ జనతా పార్టీకి?
అదే కదా! హ్మ్. హ్మ్.
వాస్తవంగా వర్గ మిత్రుత్వం ఉంది వీళ్ళిద్దరి మధ్యన మొదటి నుంచి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇచ్చిన ప్రతిసారి తమను మోసం చేసింది అన్నటువంటి కసి.